అదే మామ నువ్వు చెప్పినా కరెక్ట్, మన బ్యాచ్ మొత్తంలో తాగుబోతాడు లెక్క. వెరీ గుడ్.
వీడు ఇలాంటి పెట్టుకొని నేను ఇంటర్వ్యూలో డ్రామాకి వీడు మీ బ్యాచ్ లో ఎవరంటే నా పేరు చెప్పాడు.
మొన్న నువ్వు అన్నట్టు మీరు ఇవి ఏమైనా షేర్ చేసుకున్నారు ఐడియాస్ ఇట్లా, మీరు ఇవి ఏమైనా షేర్ చేసుకున్నారు ఐడియాస్ ఇట్లా.
అరే సాత్విక్ అది వచ్చావు కదా, నువ్వు వచ్చావు.
ఏ మీడియా ప్రెస్ మీట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఈయననే అండి సినిమా డైరెక్టర్, సింగిల్ గా ఉన్నాడు అని చెప్తారు.
ఒకరికి క్లోజప్ వేస్తా అన్న వేయలే.
దసరా తర్వాత దీపావళి అక్టోబర్ 16 వస్తుంది మా మిత్ర మండలి.
ప్రముఖ దర్శకులు శ్రీ తరుణ్ భాస్కర్, శ్రీ కళ్యాణ్ శంకర్ మన ముందున్నారు.
అంటే ఆయన ప్రముఖుడు కాదా ఇప్పుడు? అంటే రిలీజ్ అయ్యి హిట్ కొడితేనే ప్రముఖుడు.
వాడి సంగతి ఇంకా తెలీదు. బట్ యా, ముఖాముఖి మొదలెడదాం.
ఫేస్ టు ఫేస్ మామ ఏంటి?
మనమే అటు సైడ్ ఫేస్ చేసాం.
మనం ప్రముఖులు
స్పెషల్ చిట్ చాట్.
ప్రథమంగా చెప్పేదన్నా,
ప్రథమంగా మనం ఇవాళ దేని గురించి మాట్లాడుతున్నాం అంటే
హైదరాబాద్ లో first bar experiences. First bar అని కాదు కానీ ఏదన్నా లైక్ ఇష్టమున్న బార్,
స్పెషల్ ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ మాది అమృతం వైన్స్.
ఏదన్నా
షార్ట్ ఫిల్మ్స్ లో కొంచెం పేరు వచ్చిన తర్వాత ఆయన పెద్ద మనసుతో బీర్ కొంటే అలా కవర్ కూడా ఫ్రీ ఇచ్చాడు. కవర్ మాత్రం ఫ్రీ ఇచ్చాడు ఆయన. అది మంచి ఎక్స్పీరియన్స్.
అదే మామ నువ్వు చెప్పినా కరెక్ట్, మన బ్యాచ్ మొత్తంలో తాగుబోతాడు లెక్క.
వాడా నాలుగు బీర్లు ఒకటే.
Very good, limited.
ఎప్పుడు చూసావా?
నువ్వు చెప్పు.
నాకు
చెప్తావా?
మెగా సిటీలో తాగడం చాలా మంచిది. మెగా సిటీలో తాగి Apollo
Budget bar, golden cave,
budget bar, politics,
Urvashi,
golden cave,
golden cave deadly మామ.
గోల్డెన్ కేవ్
అంబియన్సే క్రేజ్ ఉంటుంది.
విష్ణు లాక్ అయినా నువ్వు ప్రణీత్
ఏ ప్రణీత్. ఒకసారి ఏమైంది
లోపల షటర్ లోపల పోయి ఆల్ ఆఫ్ అస్ నువ్వు ఉండే అప్పుడు.
నేను లేకుండే.
సో మొత్తం గ్యాంగ్ అంతా ఉండే, గోల్డెన్ కేవ్ లో కూర్చొని ఉండే.
చెప్పిన తర్వాత
అయిపోయింది క్లోజింగ్ టైం అయిపోయినాక లాస్ట్కి ఎవరు ఉంటారంటే మన బ్యాచే ఉంటుంది. బయటికి పోయేటప్పుడు అందరం లెక్క పెట్టుకున్నాం, 5 6 7 8 9 1 మిస్సింగ్ ఉంది. ఏంటి అంటే లోపల ఉన్నాడు వాడు. షటర్ కొట్టారే ఏంటంటే నేను లోపలనే ఉన్నా అంటే టాచ్ చేయంటే అని హాఫ్ అన్ అవర్ వాడు మాట్లాడతాడు. ఏమైందంటే ఇక్కడ బియర్ ఉంది అంట. వాడు ఓపెన్ చేసుకొని కూర్చొని తాగుతున్నాడు.
ఎవరు మామ?
ఉన్నాడు ఒక్కడు. He's yet to become director.
అవుతారు ఖచ్చితంగా.
బెస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు కానీ వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి మామ?
అది ఇది మన ఫిలిం నగర్ దిగంగానే రైట్ సైడ్ కి పర్మిట్ రూమ్ ఉంటుండే ఒకటి కింద, వైన్స్ వెనకకి పర్మిట్ రూమ్ ఉంటే అప్పుడు ఇక లాస్ట్ షట్టర్ బంద్ చేసే టైంలో పోయి తీసుకున్నాం.
అవును,
తీసుకొని ఆడ పర్మిట్ రూమ్ ఇక మళ్ళీ ఇంటికి ఏం పోతాం తీసుకో కాదు కానీ పోయి పర్మిట్ రూమ్ లో కూర్చొని తాగుతుంటే పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు రాగానే అది పర్మిట్ రూమ్ బేసిక్లీ కళ్ళు కాంపౌండ్ బాస్, నువ్వు అదైతే ఇది ఇదైతే అది అన్నట్టు ఉంటుంది. అది ఉండేది మన మేపిల్ పై వెనకకి.
సో ఆడ పోలీసులు వచ్చారు, ఇక అందరు ఎటు పడితే ఆడ ఉరుకుడు, చేతుల ఆమ్లెట్ బిర్యానీ వేసుకొని ఏదో తెలియక ఆ వెనకాల కాళ్ళలో కురికినాం అనమాట. సో అది వరస్ట్ కాదు కానీ ఇక అది that is how it is has to be like.
నాది వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ENE2.
అవునా?
ఈ నగరానికి ఏమేంటూ Mithra Mandali పోస్టర్ లాంచ్ చేస్తుంది అని అనుకున్నాం. సో నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం లేటు, ఎక్కడికి వెళ్ళినా లేట్ అన్నా.
ఆ షూటింగ్ కూడా లేట్.
ఒక రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు బయటకు వచ్చి అనౌన్స్ చేసే ముందు లోపలికి వెళ్ళారు కదా, అక్కడ అందరూ మన రెస్ట్రిక్షన్ అందరూ ఉన్నారు అక్కడ, వీళ్ళు వెళ్ళిపోయారు.
అవును అవును అవును,
నేను అలా వెళ్తా ఉంటే లోపలికి పబ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక రూమ్ లోకి వెళ్ళాం కదా, రూమ్ లోకి వెళ్తుంటే అక్కడ భోజనం తప్పుడు దోశ ఆ వడబే రూమ్ అంటే నేను ఓకే ఓకే అని చెప్పి అక్కడ మగదేవ సీన్ లాగా ఇలా వెళ్ళిపోతా ఉంటే కరెక్ట్ గా అప్పుడు రామ్ చరణ్ కాదలు పట్టుకుని మనోడు ఇలా పట్టుకుని ఇలా లాగేసాను, మనోడే.
Thanks మామా.
ఇన్ని జరిగినాయి వెనక.
అదే 10 నుంచి 15 నిమిషాలు వెళ్ళిపోయాను నేను. తర్వాత వాడు ఏదో అమ్మాయితో మాట్లాడుతుంటే ఆ అమ్మాయి పక్క ఈడీలు కూర్చుని పోయి ఎట్లా జరిగింది, నేను అలా సింగిల్ గా కూర్చుని
అరే అరే, she our friend. కానీ
టెన్షన్ కి తాగేస్తున్నాడు.
ఏంటి మొత్తం ఇల్లే మాట్లాడుకుంటున్నారు
మనోడు పోయి ఇట్లా మాట్లాడు. నువ్వు తాగేమో. అవును, అదే
అదే అందుకనే ఉంటాయి బేసికలీ. సో వీడు ఆ రోజు కీడాకోల అప్పుడు యాక్చువల్లీ బ్రహ్మానందం సార్ ఇంటర్వ్యూ తర్వాత జీవన్ వాళ్ళ ఇంట్లో పైన టెర్రస్ లో మ్యూజిక్ పెట్టి అన్నీ నడుస్తున్నాయి అన్నమాట.
లేదు, కీడాకోలా అప్పుడు కూడా
సో నేను ముఠా మేస్త్రి పాడాను కానీ నేను ఆ జోష్లో ఇట్లా షర్ట్ తిప్పేసాను. షర్ట్ తిప్పేసి ఇట్లా సంకలో ఇట్లా పెట్టుకొని ఇట్లా రెడీ ఉన్నా.
నిజంగా
మామూలుగానే
మనోడు వచ్చిండు బాటిల్ ఒక్క నిమిషం తీసుకొని పక్క పక్క బిల్డింగ్ పైన వేసి.
తిక్కలేసింది విష్ణు, పక్క బిల్డింగ్ వేసేసి
షర్ట్
సో ఒక 2 గంటలు జల్సాల ప్రకాశ్ లాగా.
అలిగిండు. ఏమే అందరు ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఇట్లా అని చూస్తున్నాడు. ఓకే అనుకున్నాడు.
తర్వాత తరుణ్ ఒక షర్ట్ దానం చేస్తే వేసుకోవాలి.
అందుకని వాళ్ళు షర్ట్ లోపల షర్ట్ వేసుకుంటారు, చేంజ్ చేస్తారు.
షర్ట్ వేసుకొని ఇలాంటిది ఏదో జరుగుతుంది.
ఈ షూటింగ్ మధ్యలో ఒక బెస్ట్ డ్రింకింగ్ థింగ్ ఏంటంటే మేము భువనగిరి పోయినాం.
వా వా
మనం చెడ్డీలలో దిగినాము 3 hours Tarun అసలు
వాటర్ వామ్ ఉండే పైన కింద వర్షం పడుతుంది,
అంటే వాటర్ వేడి ఉండే పైన చలి, పైన చలి, కింద వేడి.
కింద వేడి
కింద
ఇప్పుడు బిఆర్
బియర్
వర్షం నీళ్ళు చల్లగా ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ లో వామ్ వేడి ఉంది, మొత్తం ఆ ఊరు ఊరంతా కరెంటు పోయింది, సుక్కలు అవపడుతున్నాయి పైన stars you can
బాగుంది. Lightning Lightning అన్న,
crazy.
lightning every time ఇట్లా గట్టి ఉరిమినప్పుడు అందరం అండర్ ఇట్లా అండర్ వాటర్ పోతున్నాం అనమాట.
lightning ray.
ఏదో మాల్దీవ్స్ ఎక్స్పీరియన్స్ అండి అలా.
యా అసలు
దిశలో వస్తుంది లేకుండా
మనోడా
No, actually I love to take off my makeup అనుకుంటే పక్కన అన్న రాలేనా?
Thanks to Rajiv. జ్వరం వస్తుందండి.
ఆ రోజు నిజంగా ఫీవర్ వచ్చింది. సో
షర్ట్ ఒకటే ఉండేది.
సినిమా పేరు మిత్రమండలి కాబట్టి ఏదన్నా మీ ఫ్రెండ్స్తోని ఏదో చేద్దామని పోయి బిస్కెట్ అయిన ప్లాన్లు ఏమైనా ఉంటే చెప్పొచ్చు. స్టార్టింగ్ ఫ్రమ్ రాజు.
వాడే బిస్కెట్ మనం వాడిని అడుగు, నువ్వు వాడే జరగొట్టేస్తాడు ఫస్ట్.
నాకు ఫ్రెండ్స్ లేరు కదా,
ఇంత సడే మూతి పెట్టివా ఏంది రా అట్లా చేస్తున్నా, నాకు ఫ్రెండ్సే లేరు.
నేను
నా చెడ్డ వేసుకొచ్చినప్పుడు కంట్రోల్ అయిపోయింది.
హీరోయిన్ కూర్చున్నాడు కూర్చుంటున్నాడు చూసినా
నేను అందుకే ప్యాంట్ వేసుకొచ్చిన.
సో
మాకు మిత్రమండలి ఇలా టైప్లో అంటే మేము ఒకటి చేద్దాం అనుకుని పోయి ఎరుపైంది ఒకటి ఉండేమమ్మ. కరెక్ట్గా ఒకడు స్కోడా కార్లో నుంచి వచ్చి స్కోడా కార్లో నుంచి దిగి వచ్చినాము. నేను మైసూర్లో చదువుకున్నా, వాడు బెంగళూరు నుంచి మైసూర్, బెంగళూరు నుంచి మైసూర్కి మీరు ఎంతసేపట్లో వస్తారు అని అడిగాడు వాడు. 3 గంటలు సార్ అని. అప్పట్లో రోడ్లు బాగోలేకపోతుంటే 3 గంటలు 4 గంటలు, నేను 2.5 అవర్స్ వచ్చినా. ఎలా వచ్చినా తెలుసా? నా స్కోడా కార్లో వచ్చా. నేను మీలాగే అడుగుతున్నావాడిని.
అవును తెలిసింది.
వాడు మల్టీ లెవెల్ మార్కెటింగ్ మామాడు.
పర్వాలేదు.
వాడు మమ్మల్ని అందరినీ ఇరికించి పడేసి అందరినీ ఎమోషనల్ చేస్తుండు. ఇప్పుడు మీరు పైసలు సంపాదిస్తారు, పైసలు సంపాదించిన తర్వాత మీరు ఏం చేస్తారని, నేను కూడా ఇలా కారు కొనుక్కుంటా సార్ అన్నాడు ఒకడు ఎక్సైట్మెంట్ లో. నేను ఇల్లు కొనుక్కుంటా సార్ అన్నాడు, నేను పెళ్లి చేసుకుంటా సార్ అన్నాడు. అంతేగాని మీ అమ్మ మనకి ఏం చేయరా అందరూ ఎమోషనల్ అవుతున్నారు.
అస్సలు ఇది ఇది
అంటే
ఏదో
మీ అందరు డ్రీమ్స్ చెప్పండి.
విజయ్ సైలెంట్ ఉన్నాడు,
తింటున్నారు అన్న డిస్టర్బ్ చేయకు.
వాడు కాన్సన్ట్రేషన్.
బాగున్నది.
మామ ఈ సినిమా డైరెక్టర్ అర్థమవుతుందా? ఓ ప్రమోషన్ చేయడానికి వచ్చినావు నువ్వు.
ఇది అమృతమైన ముందు తెచ్చారు.
అదే పాపం అడిగిండు ఆయన డ్రీమ్ ఏంటని,
కష్టపడుతున్నాడు అందరూ.
ఏం బాగున్నా
డ్రీమ్ ఏంది అని అడిగిండు.
ఏంటంటే
ట్రావెలింగ్ సోల్జర్ అంటే అయితే వాడి
రాబోయే వెళ్తున్నామా?
అన్నాడు, వాడన్నాడు రా.
ఆర్ బిగ్ బాస్
మంచిగా అనిపిస్తుంది. మామ నువ్వు కూడా పోయినావు ఈరోజు సెన్సర్ దానికి?
ఏదో మామ డైరెక్టర్ రావాలని చెప్తే
అంటే డైరెక్టర్ రావాలన్నారు. అవునా? ఏమన్నా చూసినాక ఏమన్నారు? బాగుందన్నారు మా.
అంటే చేంజెస్
ఫోటోలు కూడా తీసుకుంటారంట.
తీసుకోలేదు అంటే అది వీడియో చెప్పొద్దు.
ఓహో
కాదు
అక్కడ లీడ్ యాక్టర్ ఎవరు దీంట్లో?
రాగ్.
ఏ సిగ్గుపడుతుంది మామ, నువ్వు కాదని చెప్పు,
అన్నా
కాదు కాదు, లీడ్ యాక్టర్ ఎవరు?
నేను చెప్పమంటాడు మామ, నువ్వే చెప్పాలని.
నువ్వే చెప్పాలంటే.
నేనే లీడ్ యాక్టర్, నేనే మెయిన్ లీడ్ యాక్టర్.
ఓ
విష్ణు మామ
విష్ణు మామ నీ వైఫ్ కదా మామ.
నేను సినిమాలో చెప్పు వాడే
కాదు, సెకండ్ లీడ్ ఎవరు?
సెకండ్
నలుగురు ఉన్నా కానీ
కాదు, అక్కడ కూడా ఏంది ఎవరికి ఎన్ని లైన్స్ అని మొత్తం స్క్రిప్ట్ అనలైజ్ చేసి
అదే కాదు తరుణ్, తరుణ్ ఇప్పుడు నేను స్క్రిప్ట్ చెప్పినా మామ ఫస్ట్ బొంగనే స్క్రిప్ట్ చదివిండు, సూపర్ ఉంది మామ, అదిరిపోయింది. అండ్ విష్ణు ఉన్నాడు, రాగు, దర్శి, ఓకే ప్రసాద్ బేరా. నేను మొత్తం చదివినా బాగుంది, అదిరిపోయింది. ఇప్పుడు వీడి మొత్తం డైలాగ్ చూసిన మామ విష్ణు చాలా బాగున్నాయి, కానీ వాని 175 ఉన్నాయి మామ.
సేమ్ థింగ్
ఎట్లా మారుతుంది మామ అది? ఎట్లా మారుతుంది?
నా డైలాగ్స్ 165 ఉన్నాయి. ఇప్పుడు అది కాదు మామ, దాన్ని ఈక్వల్ చేయాలి, లేకుంటే మాకన్నా తగ్గియాలి.
లాస్ట్ కి 150 100 చేసినావు కదరా ఇట్లా.
కాదు, ఇప్పుడు నేను ఒక మూవర్ గురించి సినిమా తీస్తే
ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అది జరగదు.
చేయడు.
మొగోడు గురించి సినిమా తీస్తే
మొగోడు గురించి సినిమా తీస్తే
చేయడు, నేను మాట్లాడే మొగ్గడు అంటాడు.
కాదమ్మా, నీకెక్కువ డైలాగ్స్ ఉన్నా నాకు ఎక్కువ డైలాగ్స్ ఉన్నారా?
మాట్లాడను కూడా.
ఏ కాదు, తర్వాత ఏమైందంటే సరే ఫీల్ అవుతున్నాను ప్రతిసారి వచ్చి.
నీకే ఉన్నాయి కదా మరి.
అది ఆ విషయమే విష్ణుకి చెప్తే ఇలా బుద్ధి పోయేటాడు.
బయటకు తిట్టే రామ్ గడికి ఉండేది పాప.
నేను డైరెక్షన్ చేయలే, పంచుతుంటే బ్రోకర్ ఆ డైలాగ్ ఈ డైలాగ్ ఈ డైలాగ్ అడిగి
మామ నిజంగా వీడు ఎప్పటి నుంచో పరిచయం కదా మామ, ఒక్క రోజు కూడా టెన్షన్ పడ్డం చూడలే. ఒకే ఒక్కసారి నాకు ఫోన్ చేసిండు, అరే నువ్వు మ్యాడ్ చేసినావు కదా, ఎట్లా మామ డైలాగులు ఎట్లా పంచినావు? పంచడం ఏముంది మామ, క్యారెక్టర్
అంటే ఆర్ట్స్ పంపకాలు బెటర్, నాకు తెలిసి అది ఈజీ ఉంటది.
రాగమయో టాక్టిక్ 1 ఫస్ట్ లైన్స్ కంపేర్ చేస్తారు, టాక్టిక్ 2 ఇట్లా లీన్ అవుతుంది, ఇట్లా థర్డ్ ఇంకోటి ఉంది
ఈవెన్ ప్రమోషన్ లో మామ ఒకటి చెప్తా, నేరకపోతుంటా లేచి ఫస్ట్ పక్కకి వెళ్ళిపోతాడు. ముందు ముందు
కెమెరాలో రొట్టే.
సో ఆ అమ్మాయి మీద కెమెరా ఉంటే పక్కన అవును మామ,
ఓకే, ఇది నా గురించి అనమాట మొత్తం.
ఏ సంభవం
టాక్టిక్ 3 మామ. ఏది మిత్రమండలి టైటిల్ గురించి అందరూ అసలు ఎలా వచ్చింది?
ఏమనుకోవట్లేరు అంట.
అదే
అరే అరే Mithra Mandali సినిమా గురించి మాట్లాడుతున్నా,
ఉందిలే మామ, అక్టోబర్ 16 రిలీజ్ అవుతుంది అంతే కదా.
ఏం చేయలేను స్టంట్ దీంట్లో
చేసినాం, బాగా చేసినాం.
యాక్టింగ్
స్టంట్స్
అదే స్టంట్.
మామ ట్రైల్
కాదు, వీడు ఇలాంటి పెట్టుకొని నేను ఇంటర్వ్యూలో డ్రామాకి వీడు మీ బ్యాచ్ లో ఎవరంటే నా పేరు చెప్పాడు వీడు.
రిపోర్ట్స్.
నువ్వు కదరా డ్రామా
కానీ నాకు ఇప్పుడు కూడా అనిపిస్తుంది ఇదంతా ఫన్ చూస్తుంటే, అంటే మొన్న నువ్వు అన్నట్టు నాకు కూడా తెలియదు, మన స్టేజ్ మీద ట్రైలర్ లాంచ్ అప్పుడు ఆ విజయ్ రూమ్మేట్, ఫస్ట్ రూమ్మేట్ ఎవరు? నువ్వా బ్రో?
లేదు లేదు, నేనే మామ రూమ్కి వెళ్ళా,
నేను ఇంకో రూమ్ లో ఉంటాను
ఓహో
ఇంకో రూమ్కి వెళ్ళినా, ఆ రూమ్ లోకి అందరు మామ వచ్చేటాడు,
మామ. మామ నన్ను అక్కడ చూసుకునేటాడు మామ, వాడే రెంట్ కట్టేటాడు. ఇటు నా ఫ్రెండ్ అని ఇటు తీసుకెళ్ళా, అనుదీప్ మామ నా ఫ్రెండ్ అని ఆడొచ్చాడు. మేము ముగ్గురు డైరెక్టర్లు అయినా వాడు పాపం మాకు బిల్లు కట్టలేక వచ్చేవాడు. అలా రూమ్మేట్స్, ఆ రూమ్ మాది కాదు మళ్ళీ ముగ్గురిది
సతీష్ మామ వాళ్ళు ఉంటారు.
రాంగ్ గా పోర్ట్రేట్ అయింది.
కాదు.
సరే,
కానీ మనతో రూమ్ షేర్, మనతో రూమ్ షేర్ చేసుకుని డైరెక్ట్ అవలే, మనం వదిలేసాక వేరే రూమ్కి వెళ్ళా డైరెక్ట్ లేరు.
వెజ్
ఇప్పుడు జాతిరత్నాలైనా లేకపోతే మ్యాడ్ అయినా లేకపోతే ఇప్పుడు వచ్చే మిత్రమండలి అయినా కొన్ని అంటే కొన్ని పార్ట్స్ ఆఫ్ 90s basically ఎక్కడో దగ్గర నాకు అనిపించేది ఏంటంటే that there is one innocence of character innocence అందరిలో ఒకటి కామన్ గా అనిపించింది నాకు.
veg bye.
అంటే వరల్డ్ ఎంత బ్యూటిఫుల్ గా చూడొచ్చు నాకు అది అంటే నాకు అది బాగా నచ్చింది అదొకటి. మీరు ఇవి ఏమైనా షేర్ చేసుకున్నారు ఐడియాస్ ఇట్లా?
అంటే బేసిక్ గా మేము ఇన్నోసెంట్ కాబట్టి కలవగలం.
నువ్వెందుకు కలుపుతున్నావు?
నిన్న అడిగిందా?
నేను అనుదీప్ మామ గురించి మాట్లాడుతున్నా, ఆయన నీ గురించి కాదు.
నేను ఇన్నోసెంట్ కాదు, నాకు చెప్పాలి కదా అది.
మిత్రమండలిలో కూడా ఉంది అంటుండు మామ ఇన్నోసెన్స్, అది చూద్దాం అక్టోబర్ 16
ఓకే ఓకే ఓకే,
అది
అప్పుడప్పుడు చెప్తుండే ఇట్లా అక్టోబర్ 16th.
ఇన్నోసెన్స్ ఉందా October 16 అదే మా పర్పస్ చెప్పండు. మధ్య మధ్యలో అక్టోబర్ 16 అని అట్లా కలిపేసి ఏంటారు అంటుండు.
చెప్తా ఉండాలి, అదే ప్లగిన్ చేయాలి మేము.
అక్టోబర్
బట్
క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ ఏం లేదు మా అమ్మ, అట్లా ఏం లేదు.
సల్లరా నువ్వు ఒరిజినల్ రైటర్ ఓకే.
అంటే క్యారెక్టర్ ఇన్స్పైర్.
లేదు మామ,
క్యారెక్టర్ ఇన్స్పైర్ అయితేనే కాదు కాదు, నీ క్యారెక్టర్ ఇన్స్పైర్ అయితేనే ఒరిజినల్ రైటర్.
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు అదే కదా అన్నది నువ్వు.
నేను అలా అనలే. ఇప్పుడు లడ్డు మామ క్యారెక్టర్ కి నువ్వు అనుదీప్ కనబడుతున్నా ఓకే, పద్ధతి ప్రకారం అవునులే మామ అన్న, ఏముంది
ఉండొచ్చేమో అనుకున్నా.
మీరు రెండు సినిమాలు చేసినా కాబట్టి నీకు లౌక్యం ఉంటుంది.
బొక్కనీలా.
చెప్పాలి, ఇట్లాంటివి అడుగుతారా, ఇట్లా చెప్పొద్దు
సర్లే ఇప్పుడు చెప్తున్నాం కదా.
మామ.
ప్రసాద్ క్యారెక్టర్స్, రాజీవ్ క్యారెక్టర్ ఎక్కడ నువ్వు ఇట్లా అసలు ఎట్లా వచ్చింది అది? అంటే అంటే ఎప్పుడు ఎంత అంటే నువ్వు ఇప్పుడు కూడా సినిమా చూస్తున్నావు మన డబ్బింగ్ లా ముగ్గురు ఉంటే మనకి ఫుల్ నాన్ సెన్స్ ఉంటది ఇక్కడ.
మా ఫ్లాట్ లో సతీష్ మామ అని ఉంటుండే, అలా ఇన్స్పైర్ అయినా.
పాపం రెంట్ కట్టాడు రా.
అట్లాంటి పాప అరే
అరే అవును కదా,
మామ స్పాన్సర్
కాదు. ఎన్ని రోజులు తీసారు రెండు సినిమాలు అండి?
ఫస్ట్ది 62 రోజులు మామ, రెండోది 60.
రెండోది మాకు షూటింగ్ 100 రోజులు పండగ అయింది. 25 రోజులు main shoot, 45 days patch work.
అవును మరి చూడు, 25 రోజుల్లో మెయిన్
అదే చూడు ఎంత ఫాస్ట్ శభాష్ రా.
Is patch అన్న.
అక్టోబర్ 16
ఏంటి
అంటే మధ్య మధ్యలో అట్లా చెప్తా ఉండాలని ప్రమోషన్ కోసం.
అక్టోబర్
అక్టోబర్ 16 రైడేనా?
డ్రై డే
డ్రైడే డ్రైడే
డ్రైడ్ ఏం లేదు. ఏ దీపావళి దగ్గరలో ఉన్నది, ఇంకేం సేల్స్ బాగుంటాయి.
దీపావళికి డ్రైడే ఏముండదు.
అదే ఉన్నది చెప్తున్నా, అంటే దీపావళి దగ్గరలో మామ ఫుల్ అసలు.
నువ్వు ఆ రోజు పోయి లైన్స్ లెక్క పెడతావు కదా, ఎన్ని రాసి ఎన్ని ఉన్నాయి వాళ్ళు
తీసుకుపోతాడు.
సెన్సర్లో లెక్కేస్తారు కదా.
స్క్రిప్ట్ తీసుకుని టిక్ కొడుతుంది ఇట్లా.
నీ ఎంట్రీ లాస్ట్ లో ఒకటి చూడరా, ఎపిక్ అది తీసిమంటారు ముందు లాస్ట్ తీసారా?
ఎక్కడ నేను ఎక్కడ ఉన్నా లేను సినిమాలో.
మామ ఇదేం సర్ప్రైజ్ కాదు, ఎవరు నీ గురించి పట్టించుకోరు.
అదే
ఏంటో మామ చూడు అసలు. అదే నేను లేనని చెప్పి సడన్ గా ఎక్కడికి వచ్చి ఎల్సీయూ లేదు నేను లేనా, నేను ఇందాకే చెప్పాను నేను ఉన్నాను మామ, ఇట్లా ఒక ప్రొడ్యూసర్ తోటి క్యారెక్టర్ చేస్తుంటే అనుదీప్ మామ వచ్చిండు డైరెక్ట్ చేసిండు అని చెప్పి ఇప్పుడు నేను లేనంటుండు మళ్ళీ.
నీకు ఈ సినిమాలో నీకు ఎక్కడ ఎనీ సీన్ కానీ లేకపోతే క్యారెక్టర్స్ పేరు వదిలే కానీ ఏ సీన్ లైక్ ఇది పక్కా మా నలుగురిలో జరిగింది అని ఒక్క సీన్ ఏమైనా చేసినావు దీంట్లో?
అంటే ఎవరు తెలియకుండా డబ్బులు లేవు, సాయంత్రం ఏడు అవుతుంది ఎనిమిది అవుతుంది, అందరం కూర్చుంటాం. ఏమైనా ఉన్నాయారా?
నేనా
నా దగ్గర ఏం లేవు, నేను కదా దాపించిన కదా, నువ్వు మొన్న దాపించిన కదా. అరే దాపిన పైసలు పైసలు లేవు అన్న డిస్కషన్లో ఉంటుండే. సర్లే ఏం చేస్తాం ఇంటికి పోదాం, అరే బాయ్ రా బాయ్ రా బాయ్ రా అని చెప్పేసి అందరం వెళ్ళిపోతుండే. ఎవరికాడు అందరం ఒకటే వైన్ షాప్ దగ్గర కలిసి రోజు.
అందరు క్వార్టర్ కోసం వద్దు మామ.
ఓహో, రాయి నీ టైం ఏంది?
సో అది
వాడికి చాలా ఉంటుంది, శిరోజాలు అన్ని రెడీ చేసుకోవాలి, హెయిర్ అంత.
అదే
దీనికి స్పెషల్ లుక్ చేయించుకున్నాను నేను.
ఏంది
అంతేం లేదు మామ, బయటికి ఏం ఓకే
అరే అవును, ఓహో క్వాలిటీ బాగుంది మామ.
జస్ట్ బెటర్ క్వాలిటీ, వినైల్ క్వాలిటీ బాగుంది అంతే.
అంతే
అది
ఇది లైటింగ్ మీద కనబడలేదు సార్.
కాదు, నీది అద్దాలు కలర్ యూనిక్ ఉంది.
అది అది ఒరిజినల్ కావాలండి, అది ఎడిటింగ్ లో వేసిన అద్దాలు.
యాడ్ చేస్తాడు
రాఘమయూర్ది మేజర్ పోర్షన్ 17 షూట్ చేస్తారా?
మెయిన్ గా అదే
అన్నీ డిలీటెడ్.
అక్టోబర్ 16 నుంచి స్టార్ట్ చేస్తున్నాం షూట్.
ఓ మీది రిలీజ్.
అరే
చూసావా నీకోసం మామ.
ఏ మా సినిమా చూసి పోతారు. నువ్వు ఏంది ఆ రోజే పెడతావు షార్ట్
అందుకనే నేను చూసి అక్కడి నుంచి స్ట్రైట్ సెట్కి.
బెనిఫిట్ షో చూసారా పొద్దున?
రాగ్ మయూర్ మాట్లాడినప్పుడు మానిటైజేషన్ యాడ్ చేయండి, స్కిప్ బటన్ కొట్టేస్తారు 3 seconds.
16.
Vijay రాడు, విజయ్ రాడు, విజయ్ బిగ్ బాస్ లో ఉంటాడు.
Bigg Boss Vijay.
ఈ బీటీఎస్ స్టిల్స్ అవన్నీ తీసుకో. మనోడు మొన్న కూడా అడుగుతుండు, మామ బంబుల్లో భయం మార్చాలి మామ, ఇంకా టైం వచ్చింది అని. రిలీజ్ తర్వాత మారుస్తాం అనుకుంటున్నా.
బంబులు ఉందా నీకు?
లేవాడు మెసేజ్ చేసి బంబుల్లో లేడు వాడు.
ఎక్కడుంది? ఏం మాట్లాడుతున్నా?
లే బంబులు లేదు మామ వానికి.
అదే కదా మనకు అది తెలవనే తెలియదు మనకు.
లేదు, నేను స్వైప్ చేస్తావా ఏంది?
మొన్న
కాదు.
కాదు బంబులో మ్యాటర్ ఉందనే మొన్న తెలిసింది కదా మనకి.
అది కూడా కరెక్టే అన్నాడు.
ఆహా నువ్వు బంబుల్లో పెడితే అంటే ఏ ధైర్యంతో పెడతావు అని.
నేను అది యూపీఐ యాప్ అనుకున్నాం అమ్మ, డబ్బులు పంపించచ్చేమో
ఓ
ఓకే ఓకే
UPI
UPI బా
తెలియదు, తర్వాత తెలిసింది.
వద్దులే మామ మనకి ఎందుకు అంతే.
అక్టోబర్ 16,
అక్టోబర్ 16
ఏ ఏమన్నా మాట్లాడరా విష్ణు, ఏదో ఏదో
దేని గురించిరా?
అక్టోబర్ 16 మాట్లాడతాం.
అందరు అక్టోబర్ 16 మాడదాడు
అక్టోబర్ 16 గురించి మాట్లాడదాం. లేదు okay, will talk about first movie release experience.
మాకు అబ్దు కూడా Telugu Cinema మనది.
కాదు మామ, అంటే వాడు చూసి మామ నీ ఎన్ని సినిమాలు
మామ.
తెలిసి.
వాడు చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతాడు మామ.
అరే మామ, అరే మన,
అరే నన్ను టార్గెట్ చేశారండి,
పోతున్నా పోట్లేవా
వెళ్ళిపోతారు మామ.
అరే అరే ఏ కూర్చోరా.
లేదు మామ, ఇంకో 1 అవర్ కట్ షాప్ కట్టేస్తా.
కాదు నీ
మంచి సినిమా తీస్తేనే టెన్షన్ ఉంటుంది, లేకపోతే పోయిందిలే అనుకుని వదిలేసి.
చాలా మంది చాలా కాన్ఫిడెంట్ ఉంటారు,
నాకు ఎట్లా
కదా.
ఏమో నాకు అది అట్లా ఎట్లయితుందో అర్థం కాదు కూడా.
వస్తుంది మా ముందు రోజు అయితే ఇంకా
చాలా చిల్లు ఉంటారు. నేనైతే ఇట్లా అటు ఇటు తిరుగుతుండే, పానిక్లు ఉండే, నాకు గుర్తుంది కూడా దర్శన్ అంటున్నా, నాకు ఏదో పాల్పిటేషన్ లెక్క అవుతుంది, నన్ను అపోలో తీసుకోవాలి. సో ఏమన్నాడు ఇప్పుడు అనేది ఫైనల్ కట్ చూసిండా?
Yeah
What about you? మీరు చూసినా? What do you think?
చూసాము. నేను first half Final cut చూసా, ఎక్స్ట్రాడినరీ అనిపించింది నాకు.
Very nice.
సెకండ్ హాఫ్ ఒకటి చూపిస్తాను అన్నాడు కానీ చూపించట్లేదు.
విష్ణు మామ
ఏదంటే ఇంకా అవుతుంది రా పని అని.
October 16th.
October 16 అంటున్నా.
కాదన్నా, లాస్ట్కి కొంచెం స్ట్రెస్, చాలా స్ట్రెస్, నిద్ర లేకుండా. సో ఓకే, సో ఇప్పుడు నువ్వు వస్తావురా? వస్తావా? వస్తాను. తర్వాత నువ్వు కారు దిగుతావు, కారు దిగుతావు.
వచ్చినా
నువ్వు కారు దిగిన వరకు ఆ వదిలాడు.
మన అక్కడ
నువ్వు కారు దిగుతాను. కారు దిగినాక వెన్నెల కిషోర్ అని వస్తాడు. దాని తర్వాత డైలాగ్ చెప్తావు.
డైలాగ్ అరే సాత్విక్ అంటే వచ్చావు కదా, నువ్వు వచ్చావు, ఆ డైలాగ్ మధ్యలో
సౌండ్ ఆపరా.
మరి వాళ్ళకి ఎట్లా ఉంటుంది మామ?
ఓ
తెలియదు కదా, ఇట్లుంటే ఇదంతా మేనేజ్ చేయాలంటే చాలా కష్టం అయిపోయింది నాకు. ఒక పాయింట్ లో ఫుల్ స్ట్రెస్ అయిపోతుంటే, సీన్లు ఎంత ఉంటుంటే ఏం చేయాలో అర్థం కాకపోతుంటే మేనేజ్ చేసి తీసేసిన మొత్తానికి.
మధ్యలో మా మెయిన్
నాకు దేవన్నే డౌట్ వచ్చింది కథ చెప్పినప్పుడు, ప్రసాద్ రాజు క్యారెక్టర్ నువ్వు చేస్తావు అంటే నాకు భయం వేసింది. అంటే Telangana స్లాంగ్ అది, ఈ సినిమాలో తీసేస్తే నా డౌట్ వచ్చింది. మామ లంచ్కి వెళ్దాం అన్న ఫస్ట్ డే పరిచయం, సరే అని చెప్పి ఎదురుగా ఉన్న దానికి వెళ్తే నేనే చేపల పులుసు అది ఫుడ్ పెడితే నేనే బిల్లు కట్టా రోజు. అప్పుడు అది మనసులో పెట్టుకుని క్యారెక్టర్
ఓకే,
అది చెప్పాలి.
వచ్చి ఉంచాడు, తీసిలే. అది వేరే ఆప్షన్కి వెళ్ళిపోయాడేమో.
కాదు, మోస్ట్ ట్రబుల్సమ్ ఎవరుండే?
వీడే
మా ఫస్ట్ నేనేమమ్మా.
ఏ అయితే మిత్రమండలి హిట్ అయినాక నువ్వు ఏమిస్తావు గిఫ్ట్ డైరెక్టర్?
ఏమి ఏడు మా అన్న ఒక షర్ట్ తీసుకుంటే మళ్ళీ తీసుకుపోయిండు వాడు, వాడేమిస్తాడు.
నేను 16th నుంచి ఏ మీడియా ప్రెస్ మీట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఈయననే అండి సినిమా డైరెక్టర్, సింగిల్గా ఉన్నాడు అని చెప్తాను.
అరే అరే ఎయిర్పోర్ట్ లో నా బ్యాగ్ బాగోలేదని 12,000 మీరు బ్యాగ్ కొని ఇచ్చాడు. నువ్వు సినిమా తీస్తే ప్రెస్ మీట్ చెప్తున్నాడు నా దగ్గర.
అది చెప్తామా నేను, మనము అటు మన వరంగల్ అటు మనం పోయినప్పుడు ఇది మన సక్సెస్ మీట్కి అందరికి చెప్తాను నేను, పిల్లగాడు మంచిగా ఉంటాడు, నల్గొండ పిల్లగాడు సింగిల్గా ఉన్నాడని చెప్తాను.
అట్లనే ఒక గంట సేపు టైం చేసుకుని పెళ్లి చూపులు అయ్యి పెట్టుకున్నాం.
అప్పుడే వస్తాయి కదా డిఎమ్స్ వస్తాయి కదా.
వెళ్ళినప్పుడు రమణాడు పట్టుగా రమణాడు.
పూల పండ్లు మార్చుకుంటే అయిపోతుంది.
మామ ఎవ్వరు చూసావా ఒక్క రూపాయి తీరేది ఎలా ఉంది
రూపాయ
అక్టోబర్ 16.
October 16
October 16.
అక్టోబర్ 16 మాట్లాడరు రేపు.
మామ? నేను మాత్రం షూ కొనిస్తాను మామ నీకు.
సరే రా, ఒకటే ఏమొద్దులే షూ.
డెకత్లానికి వెళ్దాం మామ. మామ డెకత్లానికి వెళ్దాం మామ.
రాజ్ కందుకూరి గారికి, తర్వాత యశ్ రంగినేని గారికి, నువ్వు ఇది చేస్తా అని చెప్పి అది చేయండి ఏంటిది, లైక్ అంటే సార్ ఇది పక్కా ఇది చేద్దాం సార్ అని అసలు చేయండి ఏంటిది, ఆర్ లేకపోతే వాళ్ళు అడిగింది అని చేస్తా అని చెప్పి నువ్వు చేయండి ఏంటిది, ప్రొడ్యూసర్ కి చెప్పి.
ఏ యష్ రంగి నేను సార్ నా బ్యానర్ లోగో అడిగిండు, డిజైన్ చేసిన బిగ్ బెన్ లోగో నేనే డిజైన్ చేసిన ఫోటోషాప్ లో, దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ యానిమేషన్ కూడా నేనే చేసిన.
అవును అది చెప్పినావు అది కరెక్టే.
అడిగిండు సార్ చేసిన.
నువ్వు కళ్యాణ్ మామ నువ్వు చెప్పాలి, నువ్వు వంశానికి ఇగో పక్కా అన్న ఇదైతే 100% చేద్దామని నువ్వు వాళ్ళ.
బాస్ నెక్స్ట్ ఖర్చు చెప్పుకుని కూర్చున్నాడు అక్కడ. అదంటే 10 ఏళ్ళు అయింది అక్కడ ఇక్కడ రావలేదు ఇంకా.
ఎవరో ఆర్టిస్ట్ అని పంపించాడు పక్క పెట్టుకుంటారు, పెట్టుకునే వాళ్ళు కాదు మామ. ఆర్టిస్ట్లను మాత్రం మాయం చేసాం. అంటే కొంతమంది పాపం వాళ్ళకి ఆబ్లిగేషన్ ఉంటుంది కదా, వాళ్ళు పంపించేసి.
ఒకరికి క్లోజప్ వేస్తా అన్న వేయలే.
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఓకే, ఫస్ట్ డే రీడింగ్ చేద్దామని చెప్పేసి ఇట్లా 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 కూర్చున్నాం. అన్న గుర్తుందా? నాకు గుర్తుంది. గుర్తుందా? అయితే చైతన్య ఎప్పుడు చచ్చిపోతాడు? చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు అంటే గుర్తుందా నాకు అవన్నీ ఎగ్జాక్ట్ గుర్తులే కానీ గుర్తు చచ్చిపోతాడు.
నేను 6 o'clock వస్తా, డైలాగ్ చెప్తా పోతా అంటే ఈయన బదులు ఇది ఏదైనా జంతువులైనా పెట్టుకోవచ్చు, అసలు వేస్ట్ ఇది అనుకున్నా.
అంతే.
నువ్వు ఇప్పుడు దాకా వాసన్నకు కానీ బానన్నకు కానీ ఇది పక్కా సార్ ఇది అయిపోతుంది మీరు బేబీ కరుణని అని చెయ్యండి ఏమున్నది?
అక్టోబర్ 16 రిలీజ్ 3 సార్లు చెప్పాడు బావా. 3 సార్లు రిలీజ్ డేట్ మార్చావు కదా.
లేదు.
అంటే రిలీజ్ జనాలకు కాదు, వాసన్నకి.
అక్టోబర్ 16 రిలీజ్ అయ్యే మిత్రమండలి సినిమాలో ఏమీ చేయలేదు అని,
ఏమేం చేయలేదో చెప్పు.
ఏమేం చేయలేదు అంటే నేను చేస్తా పక్కా ఇది అయిపోతుంది అన్న, నువ్వు బేఫికర్ ఉండు అంటే నాకు బాగా గుర్తు.
ఏమీ చేయలేదు కదా
ఎందుకంటే మేము కత్తందుకు జానకి పాట రిలీజ్ చేసి మేము రాజమండ్రి
అది కూడా చాలా బాగుండే, నాకు చాలా నచ్చింది.
అది ఆ పాట చేసి రిలీజ్ రాజమండ్రిలో రిలీజ్ చేసినాము. వచ్చినాం అందరం ఫుల్ కిక్డప్ ఉండే, అరే సినిమా మంచిగా చేయాలి, ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి. మనోడు కూడా ఫ్లైట్ దిగి జస్ట్ మనం అది కారెక్కేది ఉంటుంది కదా ర్యాంపు, అక్కడికి వచ్చినప్పుడు అయిపోద్దన్నా అయిపోద్ది అయిపోద్ది. అది జరిగి ఇవాళకి దాదాపు 7 months అవుతుంది. అది 7 months అవుతుంది అది. అట్లా అట్లా ఏమన్నా ఇంకా నేను
5 months
జూన్
అయిపోతుంది అన్నా అని చెప్పి చేయండి.
ఏ అన్నీ చేసినాము
జూనా
మొత్తం 20 రోజులు ఫినిష్ చేస్తే 70 రోజులు చేసేది అవన్నీ ఉన్నాయి కదా.
జూన్ 20th
ఎట్లా గుర్తున్నది?
అన్నీ. ఇది ఒకటి కొంచెం నెంబర్ ఆఫ్ డేస్ ఒక 5 days అట్లా పెరిగింది.
నువ్వు ముందు అనుకున్నావా?
5 days
సిగ్గుందా 5 రోజులు పెరగడానికి?
అంటే నేను చెప్పిన 59 days అయిపోద్ది అన్న, నా 64 days
కానీ నీకు తెలుసు 64 days అని. పాపం వాసన ఎందుకు ఒప్పుకోడు నువ్వు చెప్తే.
నువ్వు కశ్యప్, నువ్వు చెప్పాలి ఇప్పుడు.
నేను ఇంకా 15 days shoot ఉంది, సో చెప్పను.
ఏం
ఆయన ప్రస్తుతం మన సినిమా గుమ్మడికాయ పట్టుకుని తిరుగుతాడు ఆయన, ఇది కొట్టేసి వెళ్ళిపోవాలి.
అంజీ సినిమా లెక్క అందరు అటు ఇటు అటు ఇటు అవుతున్నారు, టైం ల్యాబ్స్ లెక్క.
బట్ I think నాకు I think maybe సరిగా
బాగా ఇరిటేట్ చేసిన మూమెంట్ నేను సెట్లో నన్ను తిట్టుకున్న మూమెంట్స్ ఏమైనా ఉంటే చెప్పమా?
ఎత్తుకున్న మూమెంట్ చెప్తాను.
చాలా ఉన్నాయి మామ.
నువ్వు రోజు పొద్దున్న ముఖం మీద తిడతావు కదా రాగానే, నువ్వు చెప్పకు.
అట్లా కాదు. ఓకే ఓకే మామ చెప్పు మామ.
సో అది శంషాబాద్ లో మనం అది మనం డిక్కీ సీన్ చేస్తున్నప్పుడు అందరం ఉన్నాం.
రోడ్డు
ఇది మేము నలుగురము, తర్వాత నిహారిక ఉన్నది. మంచి ఎండ మామ, మంచిగా. I think we are all just అప్పుడే ఇంకా సమ్మర్ వచ్చింది. I think like ఉన్నాము.
అది అప్పటి సమ్మరు, ఈ సమ్మర్ పోయిన సంవత్సరం సమ్మర్ రా, పోయిన సంవత్సరం 2021 సమ్మర్.
అంతే మామా, పోయిన సంవత్సరం అంతే.
సో అంత సెటప్ అయింది. అప్పటికే మనోడు ఇంకా యాంగ్జైటీలు ఉన్నాడు, ఏంది ఇది ఎట్లయితుంది ఎట్లయితుంది.
ఒకరోజు వర్షం పడ్డది మమ్మ ఆడ, 1.5 1 డేలో తీయాల్సింది, ఓ వర్షం పడ్డది, సెకండ్ డే వచ్చింది, అప్పటికి లేట్ అయింది. చెప్పుమా.
సో ఇక అది ఏంటంటే కార్ల నుంచి దిగాలి, కార్ల నుంచి దిగంగానే డైలాగ్ అనేది ఉంటది. సో మాకెవ్వరికి పొజిషన్లు చెప్తలేడు, మాకెవ్వరికి ఏం చేయాలో చెప్తలేడు, ఇట్లా రావాలి, ఏంది కార్ ఎందుకు ఆగుతుంది, ఏం చేయాలి, ఇదే మామ చేసాను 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 అంటే నిహారికనేమో dude what should we do right now అని అడుగుతుంది అనమాట. సో అవును నిజం కాసేపు ఆలోచించుకుని ఏం చేయాలి ఏం చేయాలి. సో అట్లా 2 days అదే చేసిండు. సో ఎవ్రీ టైం ఇప్పుడు ఇక్కడ నించోవాలంటే మళ్ళీ కెమెరామెన్ వచ్చి మీరు ఇక్కడ నించోండి, మీరు అక్కడ నించోండి, మీరు ఇటు నుంచి ఇటు రండి, ఇటు నుంచి ఇటు రండి. ఆ సీక్వెన్స్ అంతా ఇప్పుడు ఎడిట్లో చూస్తే it is like 30 seconds. కానీ నాకు ఆ 3 రోజులు
4 days చేసేది ఆల్మోస్ట్.
ఊరుకోరా, 4 days.
3.5 days మామ.
అంటే అలా ప్రాబ్లమ్స్ ఉంటేనే అక్టోబర్ 16 హిట్ అవుతుంది.
వీడికి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సంబంధం చూస్తాం.
ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అంత పెద్ద హిట్ అవుతుంది అంటారా?
అంత మంచిది యాక్చువల్లీ, అదే హిట్ అవుతుంది అప్పుడు అక్టోబర్ 16.
యాక్చువల్లీ వాసన కూడా అదే చెప్తుండే, నువ్వు ఎంత చేస్తే అంత మంచి పెద్ద హిట్ అవుతుంది అని. అవునా, నాకు
వీడిగేడు రాదు ప్రాబ్లమ్.
అవును వేరే మామ.
ఏడు గుద్దొకటి
ఏ సరే, నలుగురిలో who's the best performer?
Always, ఎందుకంటే వాడు డైలాగ్ తక్కువ ఉంటే ఈజీ
Being
ఆయన నమ్మలేడు మామ,
అయిపోయింది.
కాదు
వాడు రియాలిటీలో ఉంటాడు ఎప్పుడు.
దారుణ మామ.
కావాలని చెప్తున్నాడు కదా.
కావాలనే
అంటే బేసిక్గా వాడిని తక్కువ డైలాగ్ ఉంటాయి మామ, వాడు సింపుల్గా ఏ చేస్తాడు ఆ సీన్.
రాగ్మేర్ ఎప్పుడు రియాలిటీలో ఉంటాడు.
నేను అస్సలు నీ నుంచి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయను మామ.
చెప్పురా చెప్పురా.
అంటే క్వశ్చన్ రాంగ్ యాక్చువల్ గా తరుణ్ క్వశ్చన్ రాంగ్.
అస్సలు
ఫస్ట్ బెస్ట్ మనోడే రాంగే, సెకండ్ ఎవరిని అడగాలి అంటే ముందే ఫస్ట్ మీరు ఏదైనా సరే అదే ఫస్ట్ బెస్ట్.
అదే అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ప్రసాద్ పేరు అది నీకు కావాల్సిన అదే కదా,
నాకు
అడుకోరా డైరెక్ట్. మళ్ళీ సెకండ్ బెస్ట్ ఎందుకు నా పేరు చెప్పంటే
నేను విష్ణు పేరు చెప్తాం అనుకున్నా మామ, ఆడ దర్శిలో చూపించాడు కదా.
వాడికి అంత కర్మేం పట్టింది, నువ్వు అడుగుతున్నావు కదా, నీ పేరు
ఆడి మనసులో ఉన్నది విష్ణు.
బయట
చెప్తున్నావు.
సాత్విక్, అరే సాత్విక్ మామ మొన్న తాపించారు కదా, ఎందుకు చెప్తారు? ఆ ఎక్స్పెక్ట్ చేయకపోవడమే బెటర్, పేపర్ ఇచ్చినవే కరెక్ట్.
దంశరాడ్సా?
నేను ఆపేస్తాను.
ఏదైనా ఒక మంచి సినిమా పేరు
ఓ
ఒక్కడు.
కూర్చోరు.
షేక్ షేక్ షా చేతులు కృతజ్ఞత నాట్ కృతజ్ఞత
షేక్ షేక్ దుబాయ్ షేక్ తో కూడిన అభినందన.
అభినందన
అది
అభినందన
టెంపుల్ గుడి
గుడి గుడి
ఆగు
గుడి గంటలు
గంటలు వేల మది.
అది అది
విష్ణు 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 అది కాదు Vishnu.
అదిరా.
cake cutting,
Super.
Happy birthday, happy birthday to you.
happy birthday, congratulations, అభినందన,
చేయలేదు మామ.
Shake congratulation, greeting greeting, శుభాకాంక్షలు.
greetings, శుభాకాంక్షలు.
గుడి గంటలు మోగిన సినిమా ఏది మామ తెలీదా?
అరే నీ అబ్బా కదా అలా చెప్పేది నువ్వు.
అరే గుడి గంటల నిన్నే ప్రేమిస్తే సినిమా రాదు,
శుభాకాంక్షలు ఏంటి?
ఉండాలి మామ.
అదే కదా మామ నేను కూడా అనుకుంటున్నా.
నిన్నే ప్రేమిస్తే సినిమా అది.
అరే you're bad at this game రే.
గుడి గంటలు కాదు కాదు.
అది నాగార్జున గారు
అవును కదా.
కొందరు క్రికెట్ రాదు, కొందరికి దంశరాడ్స్ రాదు, అంతే.
అది
మామ డైలాగ్ ఎందుకు అడుగుతున్నాడు ఇప్పుడు అర్థమైంది మామ. ఎక్స్ప్రెషన్ నేను చెప్పలేకపోతున్నాను.
అయితే అసలు
మామ నెక్స్ట్ మామ, నెక్స్ట్ ఇంకోటి
ఇవ్వాలా?
గుర్తుపడతారు.
ఏ ఏ సీన్ నాకు గుర్తు రావట్లేదు.
టైరాట
టైరా, టైరు, చక్రం, విష్ణు చక్రం,
చక్రం సినిమా పేరు చక్రం.
ప్రభాస్
విష్ణు విష్ణు చక్రం, Tyre,
విష్ణు చక్రం ఏంటి?
Okay fine fine okay fine.
విప్లవం, జిందాబాద్,
హీరో హీరో
ధర్మచక్రం, ధర్మచక్రం.
అదే నాకు
ధర్మచక్రం.
రెండోసారి కూడా చెప్తారా నోటితోనే?
రెండే ఉంటారు, ఒకటే రావాలి.
అంటే
అయితే అక్టోబర్ 16 మరి
16th అంతే మామ. అది చూసుకొని మనం ఇవన్నీ టూకి అట్లా పోయి.
పనులకి వెళ్ళిపోయి.
కాదు ఆయన అంటే ఏంటి షూట్ ఉంది, మీరు ఎక్కడికి వెళ్తారు అక్టోబర్ 16?
లేదు మామ, నేను మిత్రమండలికి వస్తాను నేను.
మామా
ఎండింగ్ ఒకటి మంచిగా ఇస్తాయి. ఇప్పుడు క్లైమాక్స్ ఇంపార్టెంట్ కదా, కూర్చోండి మాట్లాడుకుని కూర్చోండి.
రాజీవ్లో బిహేవ్ చేస్తున్నారా?
ఓకే.
బట్ I think మేమందరం కూర్చున్నా సరే మీరు మాత్రం 16th పొద్దున అందరు లేచి మంచిగా స్నానాలు చేసుకొని థియేటర్లకు పోండి. ఇదే ఫన్, దీనికి ఒక 1000 రెట్లు ఉంటుంది మీ థియేటర్లో. వీళ్ళు బేసికలీ ఎంత ట్రాన్స్లేట్ చేసారో అందరూ ఒక టీమ్ లాగా థియేటర్లో కలుద్దాం.
అక్టోబర్ 16న మీ మిత్రమండలితో కలిసి మా మిత్రమండలి సినిమా చూడడానికి రండి. దీపావళి మీకు మా మిత్రమండలితోనే మొదలవుతుంది. ఏంటి దసరా తర్వాత దీపావళి అక్టోబర్ 16న వస్తుంది మా మిత్రమండలి. అదేనా మామ? అంతే మామ.
ఇదండి మా మిత్రమండలితో ఈరోజు మన చిట్ చాట్. అక్టోబర్ 16లో థియేటర్లో కలుద్దాం. అంతవరకు good bye.
Good boy.
Good boy.